Vimala madam గారు, వారు అనంతపూర్కి వెళ్ళి జాయిన్ అవుతున్నారు. ఈరోజు మార్నింగ్ బయోసైన్స్ ఎగ్జామ్ రాశారు. సో ఎగ్జామ్ ఎలా వచ్చింది, వారి యొక్క ఎలా ఉందని అనుకుంటున్నారు, వారి యొక్క క్వశ్చన్స్ ఏ రకంగా వచ్చాయి, ఎట్లా అడిగారు, దయచేసి మనతో షేర్ చేసుకోవాల్సిందిగా మేడం గారిని మన అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. మేడం గారు thank you అమ్మా, thank you మీరు జాయిన్ అవుతున్నందుకు.
Thank you sir. Thank you so much.
ఈరోజు ఎగ్జామ్ ఎలా వచ్చింది దయచేసి చెప్పండి. ఓకే అమ్మా.
సార్ ఈరోజు ఎగ్జామ్ బాగానే వచ్చింది సార్. పేపరు మరి అంత టఫ్ కాదు, అంత హార్డ్ కాదు, కానీ మోడరేట్గా వచ్చిందని చెప్పొచ్చు. ఇంకోటి కొంచెము కన్ఫ్యూజింగ్ అయితే బాగుంది. పేపర్లో 4 ఆప్షన్లు ఇచ్చినప్పుడు 2 ఆప్షన్స్ అయితే మనం డిలీటింగ్ మెథడ్లో వెళ్ళొచ్చు, కానీ ఇంకా 2 ఆప్షన్స్ మాత్రం ఖచ్చితంగా టైం టేకింగ్ అన్నట్టు. అంటే కొంచెం బాగా అక్కడ ఆలోచించాలి, మనం కాస్త ఆలోచించి మనం చూస్ చేసుకోవాలి, లేకపోతే కష్టం. అలాంటి క్వశ్చన్స్ ఎక్కువ అడిగారు సార్. ఇంకోటి ఎలాంటి క్వశ్చన్, ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ అంటే 4 ఆప్షన్స్ ఇస్తున్నారు. ఆ 4 ఆప్షన్స్లలో ఏది కరెక్ట్ అని అడుగుతున్నారు. ఇందులో ఏవి కరెక్ట్ అని కాదు కదని ఒకటే ఆప్షన్ ఏదన్నా ఒకటి 4 ఇస్తున్నారు, దాంట్లో 3 కరెక్ట్ ఉంటాయి, ఒకటి రాంగ్ ఉంటుంది. లేదంటే 3 రాంగ్ ఉంటాయి, ఇంకొకటి కరెక్ట్గా ఉంటుంది. అలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇంకా అట్లనే ఉంది సార్. పేపర్ అయితే మనము అంత హార్డ్గా ఉందని చెప్పలేము, అంత ఈజీగా ఉందని కూడా మనం చెప్పలేము. పేపర్ మాత్రం మోడరేట్.
ఓకే ఓకే. ఇప్పుడు కాంటెంట్ గురించి మాట్లాడినప్పుడు మీతో ఇంతకుముందు డిస్కస్ చేసినప్పుడు మీరు చెప్తున్నారు, అంటే కాంటెంట్ మామూలుగా 10th లెవెల్లో ఉందా, ఇంటర్మీడియట్ లెవెల్లో అడిగారా క్వశ్చన్స్, ఎట్లా, ఏమన్నా ఎగ్జాంపుల్స్ ఇవ్వగలుగుతారా ప్లీజ్?
అవును సార్. అవును సార్. 10th లెవెల్లో అడిగాడు. And first year second year రెండింటిని కూడా టచ్ చేశాడు సార్. ఎలా అంటే 10th level నుంచి మనకు 10th book నుంచి ఇది బ్రెయిన్ గురించి అండ్ స్పైనల్ కార్డ్ గురించి అడిగాడు. అదేవిధంగా 10th క్లాస్లో ఫోటోసింథసిస్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అంటే 4 ఆప్షన్లు ఇచ్చాడు. ఫోటోసింథసిస్లో పార్టిసిపేట్ అవ్వంది అని అడిగాడు. Oxygen, carbon dioxide, light, chlorophyll అని అడిగాడు. సో దాని నాలుగిట్లలో ఏది ఫోటోసింథసిస్ రియాక్షన్లో పార్టిసిపేట్ కాదు అని అడిగాడు. ఇంకొచ్చి మనకు బ్రెయిన్ గురించి మెదడు లోపల వెలుపలి లోపలి పొరలలో కలరు, అది బూడిద రంగు, వైట్ కలర్ అని చెప్పుంది కదా సార్, ఆ క్వశ్చన్ ఒకటి అడిగారు. తర్వాత ఇంటర్ సెకండ్ ఇయర్ నుంచి అయితే క్వశ్చన్స్ బాగానే టచ్ చేశాడు సార్. బ్రయోఫైటా నుంచి అడిగాడు. తర్వాత బ్రయోఫైటా అడిగాడు, గ్లైకోలసిస్ నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు. తర్వాత ప్రజెన్స్ ఆక్సిజన్లో in the presence of oxygen ఉన్నప్పుడు ఇది కిరణజన్య గ్లైకోలసిస్ ప్రాసెస్, తర్వాత కెల్విన్ సైకిల్ ఉంది కదా సార్, అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎట్ the end ఎన్ని ఏటీపీలు ఫామ్ అవుతాయి, ఎన్ని ఏటీపీలు ఫామ్ అవుతాయి అని అడిగాడు. 36, 38, 46, 42 అని 4 ఆప్షన్స్ ఇచ్చాడు. అందులోంచి మనకు ఎట్ the end ఎన్ని ఏటీపీలు ఫామ్ అయితే మనం క్లిక్ చేయాలా, అదొకటి ఇచ్చాడు. తర్వాత ఎలిసా అబ్జర్వేషన్ ఇచ్చాడు.
సారీ, అబ్రివేషన్ ఇచ్చాడు. మళ్ళీ ఇన్స్పైర్ అవార్డ్ వచ్చేసి అబ్రివేషన్ అడిగాడు. అబ్రివేషన్ 4 క్వశ్చన్లు దిగాయి సార్. ఇవి 2, ఇంకా 2 నాకు గుర్తులేవు. యువ అని ఇచ్చాడు సార్ ఒకటి. యువ దేనికి సంబంధించింది అని అడిగాడు. మంచి పేపర్ అయితే మొత్తం ఓవరాల్గా జనరల్గా అడిగాడు సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ అడిగాడు. జింక గడ్డి మైదానంలో నివసించడానికి గల ఆ కారణాలు ఏంటని 4 ఆప్షన్స్ అడిగాడు. ఆ 4 ఆప్షన్స్లో మనము ఏ, బి, సి, డి ఇచ్చాడు. దాంట్లో ఎందుకు, ఏ కారణం చేత అది అక్కడ ఉంది అంటే ఎక్కువ వేగంగా పరిగెత్తగలదనా, లేకపోతే దానికి గట్టి దంతాలు ఉన్నాయనా, లేదంటే అది పెద్ద కొమ్మలను ఈజీగా అందుకోగలదనా, చాలా అట్లా అడిగాడు. అంటే జనరల్గా అట్లాంటి క్వశ్చన్స్ ఒక 4-5 దిగినాయి సార్. 4-5 దిగాయి. ఇంటర్ సెకండ్ నుంచి అయితే ఇంకా ఇంటర్ సెకండ్ నుంచి last second year last micro organism topic ఉంది సార్ ఒకటి. అందులో నుంచి సైక్లోస్పోరిన్ అది ఎక్కడ నుంచి, శైవలం నుంచా లేకపోతే శిలీంధ్రం నుంచా లేకపోతే బ్యాక్టీరియా నుంచా అనే క్వశ్చన్ ఒకటి అడిగాడు. తర్వాత డిఎన్ఏ డబుల్ హెలిక్స్ ఉంటుంది కదా సార్, ఆ రెండు పోచుల మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ అడిగాడు. అండ్ ఇంకో క్వశ్చన్ కూడా అడిగాడు సార్. ఏమంటే ఇది పీసీఆర్లో రెండు డిఎన్ఏ పోగులు డివైడ్ అవుతావు కదా సార్, అది టెంపరేచర్ దగ్గర 95 డిగ్రీస్ దగ్గర రెండు డివైడ్ అవుతావు కదా, అక్కడ ఏ బ్యాక్టీరియా పార్టిసిపేట్ అవుతుంది అని ఇచ్చాడు సార్. ఆ బ్యాక్టీరియా నాకు పేరు గుర్తు రావట్లేదు కానీ నేనైతే పెట్టాను సార్, కరెక్ట్గానే పెట్టాను. అక్కడ నుంచి అడిగాడు, బ్రయోఫైటా నుంచి అడిగాడు. తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి అడిగాడు సార్ ఒక క్వశ్చన్, అది కాకపోతే ఇండైరెక్ట్గా అడిగాడు. హిమాలయాలలో క్వశ్చన్ అడిగాడు సార్. ఏమంటే హిమాలయాలు పైన హిమాలయాలు, కింద పశ్చిమ కనుమలు, మధ్యలో ఉన్నటువంటి పార్క్, ఆ పార్క్ ఏంటి అని అడిగాడు సార్. అది నేషనల్ పార్క్. మరి ఇచ్చాడు సార్, 4 ఆప్షన్లు ఇచ్చాడు. అదే క్వశ్చన్ అడిగాడు. సో ఓవరాల్గా బాగానే అడిగాడు సార్. కాకపోతే బాగా కొంచెం కన్ఫ్యూజింగే. అంత ఈజీ అని మనం చెప్పలేము, అంత హార్డ్ అని కూడా మనము చెప్పలేము. ఫోటోసింథసిస్ గురించి, గ్లైకాలసిస్ అడిగాడు సార్, బాగానే అడిగాడు.
ఓకే అమ్మా, నెక్స్ట్ తీస్తే పెడగాజీ ఎట్లా వచ్చింది? పెడగాజీ పైన క్వశ్చన్స్ ఎట్లా వచ్చాయి, ఏమనిపించింది?
పెడగాగి నుంచి సార్ మనకు 4 క్వశ్చన్లు నిర్వచనాలు వచ్చాయి సార్. ఒకటి విద్యా ప్రణాళికను మనము భవనాలతో రాళ్లతో పోల్చారని కదా, అదొక క్వశ్చన్ ఇచ్చాడు. తర్వాత జయాపజయాల గురించి అదే విద్యా ప్రణాళిక జాన్ డ్యూయి ఎక్స్ ఉంది కదా, అదొకటి ఇచ్చాడు. తర్వాత ఇంకా ఇంకా ఇచ్చాడు సార్, చాలా ఇచ్చాడు. ఇంకా గుర్తుకు రావట్లేదు కానీ సార్ క్వశ్చన్స్ బాగానే దిగాయి, మంచిగానే అడిగిండు. ఒక 4-5 క్వశ్చన్స్ మాత్రం ఓవరాల్గా అడిగిండు, మిగిలినవి మాత్రం డైరెక్ట్ క్వశ్చన్సే సార్.
ఆహా!
డైరెక్ట్ క్వశ్చన్సే, డైరెక్ట్గానే ఉన్నాయి, ఇండైరెక్ట్గా ఏం లేవు.
అంటే పెడగాజీ మనం చేసే విధంగానే ఉందా? అన్ని చాప్టర్లు కవర్ చేశారా పెడగాజీలో?
సార్ అన్ని సబ్జెక్టులు కవర్ చేశాడు, చేసే విధంగానే ఉంది, చేసే విధంగానే ఉంది సార్. అన్ని చేశారు. ఇంకా ఏం క్వశ్చన్స్ అడిగారంటే సార్, ఇవి నిర్వచనాల నుంచి క్వశ్చన్స్ అడిగారు. తర్వాత మదింపు మూల్యాంకనం నికస ఉంది కదా సార్, అక్కడ నుంచి అడిగాడు.
హ్మ్.
తర్వాత ఇది ఒక ఉపాధ్యాయుడు క్వశ్చన్ పేపరు ఒక ఉపాధ్యాయుడు దిద్దినప్పుడు 70% వచ్చింది, ఇంకొక ఉపాధ్యాయుడు దిద్దినప్పుడు 80% వచ్చింది. మరి దాంట్లో ఏది మిస్ అయింది అంటే విశ్వసనీయత, సప్రమణత, విషయ నిశిష్టత అని 4 ఆప్షన్స్ ఇచ్చాడు సార్. నేను ఇక లక్ష్యాత్మకత అని పెట్టినా సార్. అదో క్వశ్చన్ ఉంది, అదో క్వశ్చన్ అడిగాడు.
హుహు.
ఇండైరెక్ట్ గా అడిగాడు సార్, బాగానే ఇండైరెక్ట్ గా అడిగాడు. డైరెక్ట్ గా అయితే నిర్వచనాలు అడిగాడు,
హ్మ్.
అదే క్వశ్చన్ అడిగాడు. ఇంకా తర్వాత దాంట్లోనే సార్ మళ్ళీ ఆ పెడగాగిలోనే 2-3 క్వశ్చన్లు సబ్జెక్ట్ నుండి కూడా అడిగాడు సార్.
హుహు.
సబ్జెక్ట్ కూడా కొంచెం మిక్స్ చేశాడు దాంట్లో. 2-3 క్వశ్చన్స్ ఉన్నాయి అట్లాంటివి.
హ్మ్. హుహు.
ఇంకా ఇది ఉద్దేశాల నుంచి అడిగాడు సార్. ఉద్దేశాల నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది,
హ్మ్.
అక్కడ నుంచి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది సార్. బాగానే ఉంది సార్ పెడగాగి అయితే ఓకే ఫైన్ నాకు అనిపించింది. కానీ సబ్జెక్ట్ మాత్రం కొంచెం ఆలోచించాలి మనం, కొంచెం టైం తీసుకుంటే అయిద్ది సార్ అది కూడా.
అదే ఇక్కడ అడుగుతున్నారు ఇంటర్మీడియట్‌కెళ్ళి అప్రాక్సిమేట్‌గా ఎన్ని క్వెషన్స్ వచ్చాయి అని అడుగుతున్నారు. వెయిటేజ్ ఎంత అప్రాక్సిమేట్‌గా ఎన్ని కాంటెంట్ ఉంది కదమ్మా! కాంటెంట్ తీసుకుంటే intermediate first year, second year కలిపి బాటనీ గాని, జువాలజీ గాని ఓవరాల్‌గా ఎన్ని క్వెషన్స్ వచ్చాయని అడుగుతున్నారు.
ఓవరాల్ గా గట్టిగా చెప్పాలంటే సార్ ఒక 6 to 8 అంతే.
అంతేనా? 6 to 8.
అంతే సార్, 6 to 8 questions. 10 above అయితే రాలేదు సార్, 10 బిలోనే వచ్చినాయి. ఎక్కువ ఏం టచ్ చేయలేదు. ఓవరాల్ గా అడిగాడు, అబ్రివేషన్స్ అడిగాడు. ఇంకోటి ఇంకా చెప్పాను సార్ జనరల్ గా ఇప్పుడు జింకా ఎగ్జాంపుల్ తీసుకున్నాడు, అట్లా అడిగాడు. కానీ ఎక్కువ రాలేదు సార్. ఇంటర్ ఒకటి టచ్ చేయలేదు. ఇంకోటి వానపాము నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు సార్.
హ్మ్.
వానపాము నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు. తర్వాత పక్షులకు మరియు అది అదే విధంగా ఇది విసర్జక పదార్థాలు ఉన్నాయి కదా సార్, చేపలు యూరియా, హ్యూమన్ బీయింగ్స్ యూరియా, పక్షులు యూరియా అంటే రాంగ్, దీంట్లో ఉన్న రాంగ్ ఏంటి, పాములు వచ్చేసి యూరిక్ ఆమ్లం అని ఇచ్చాడు, దాంట్లో ఉన్న రాంగ్ ఆప్షన్ మీరు చూస్ చేసుకోమని అడిగాడు.
హ్మ్.
అలాంటి క్వశ్చన్ ఒకటి అడిగాడు. తర్వాత వానపాము నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు.
హ్మ్.
తర్వాత ఇది మన హ్యూమన్ ఆర్గన్స్ ఉన్నాయి కదా సార్, డైజెస్టివ్ సిస్టమ్, దాంట్లో నుంచి కాలేయం ఉంది కదా సార్, కోర్ని వలయం, కోర్ని వలయం సంథింగ్, దాని గురించి ఒక క్వశ్చన్ అడిగాడు సార్.
హ్మ్. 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 హుహు.
ఇవన్నీ ఇంటర్వ్యూ ఆల్మోస్ట్.
హుహు.
బాగానే టచ్ చేశాడు సార్, 5-6 క్వశ్చన్లు టచ్ చేశాడు. ఇంకా మిగిలిన ఓవరాల్ గా ఒకటి ఎలిసా అబ్రివేషన్ అడిగాడు, ఇన్స్పైర్ అబ్రివేషన్ అడిగాడు.
మెదడు గురించి అడిగాడు సార్. వెన్నుపాము, మెదడు గురించి అడిగాడు. బాగానే టచ్ చేశాడు. మంచి ఓకే, ఫైన్. అంత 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 హార్డ్, అంత ఈజీ అని మనం చెప్పలేం కానీ సార్, కొంచెం మోడరేట్గా పేపర్ ఉందని చెప్పొచ్చు.
ఇప్పుడు 6th 10th కనుక తీసుకుంటే హై స్కూల్ లెవెల్లో అన్ని క్లాసెస్కి వెళ్ళి కవర్ చేశాడా? జనరల్ ఏ క్లాస్లకి వెళ్ళి ఎక్కువ కవర్ చేస్తున్నాడు?
చేశాడు సార్ అన్ని క్లాసులు. ఎందుకంటే సిక్స్త్ లోనో సెవెంత్ లోనో ఒకటి ఉంది కదా సార్ మనకు వడపోత సిస్టమ్. అక్కడ నుంచి వెళ్ళి త్రీ ఆప్షన్స్ ఇచ్చి ఒకటి చూస్ చేసుకోమన్నాడు సార్. అంటే మురుగునీరుని క్లీన్ చేసే ప్రాసెస్ ఒకటి ఉంది కదా సార్. అక్కడ నుంచి మరి క్లోరిన్ యూజ్ చేస్తాం, ఓజోన్ యూజ్ చేస్తాం. తర్వాత ఈ షిఫ్ట్ చేస్తాం కదా సార్, అక్కడ ఎలా షిఫ్ట్ చేసే ప్రాసెస్, దాని గురించి ఒక క్వశ్చన్ అడిగారు. ఒక దాని నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు. తర్వాత ఇది ఇంటర్ సెకండ్ నుంచి ఇంకో క్వశ్చన్ అడిగాడు సార్. ఏమంటే ఇది వలయాకార నాళిక పుంజం, వలయాకార నాళిక పుంజము దేని లక్షణం అని, ద్విదళ బీజ కాండం కదా సార్, ఆ క్వశ్చన్ ఒకటి అడిగారు. తర్వాత 10th లో నుంచి ఇది మనకు ద్విఫలదీకరణం ఉంది కదా సార్, ఆవృత బీజాల స్పెషాలిటీ, దాంట్లో ఎన్ని కణాలు కేంద్రకం, పిండకోశంలో ఎన్ని కణాలు ఎన్ని కేంద్రకాలు ఉంటాయో క్వశ్చన్ అడిగాడు. లాస్ట్ ఇయర్ కూడా ఈ క్వశ్చన్ అడిగినట్టున్నాడు. అదే క్వశ్చన్ వచ్చింది. 10th నుంచి టచ్ చేశాడు సార్. సిక్స్త్ నుంచి కూడా టచ్ చేశాడు. సిక్స్త్ నుంచి ఇది సార్ కీళ్ళు, మడతబందు కీలు, బొంగరపు కీలు ఉన్నాయి కదా సార్, అవి కదలని కీళ్ళు, కదిలే కీళ్ళు, అవి కొంచెం టచ్ చేశాడు. తర్వాత మురుగునీటి వ్యవస్థ గురించి టచ్ చేశాడు. ఆవృత బీజ పిండకోశం గురించి టచ్ చేశాడు. బాగానే వచ్చింది సార్. ప్రతి చాప్టర్ నుంచి ఒక్కొక్క క్వశ్చన్ దిగింది సార్. ఇది ఇంకోటి జీవ పరిణామం గురించి, డార్విన్ గురించి అదే కదా సార్, ఇది ఒకటి ఉంది కదా, అక్కడ నుంచి ఒక క్వశ్చన్ టచ్ చేశాడు. ఇంకోటి మెండల్ నుంచి ఒకటి కూడా టచ్ చేశాడు. అంటే దృశ్య రూపము, జన్యు రూప నిష్పత్తుల గురించి. అంటే తనే ఇచ్చాడు క్వశ్చన్, మనకు బుక్ లో ఉన్నది కాదు కానీ తనే ఇచ్చాడు. ఇంకోటి సహ బహిర్గత్వం ఉంది కదా సార్, సహ బహిర్గత్వం ఇంటర్ సెకండ్ ఇయర్ లో ఉంది అది. అక్కడ నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు. రక్త గ్రూపులు ఉన్నాయి కదా సార్, ఏ గ్రూపా, బి గ్రూపా, ఏ గ్రూపా, ఓ గ్రూపా అని ఇచ్చాడు. అది ఏబి అని నేను అనుకుంటున్నాను, అదే పెట్టాను సార్. ఓకే, బాగానే ఉంది సార్. ఇంటర్ నుంచి కూడా ఆల్మోస్ట్ 10కి ఎక్కువ కాదు సార్, 10 బిలోనే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు కొంచెం గుర్తొస్తున్నాయి.
పర్లేదు, మీరు అదే మళ్ళీ బ్యాక్ రావచ్చు. నెక్స్ట్ తీసుకుంటే సైకాలజీ ఎట్లా వచ్చినాయి? Psychology perspectives in education.
Sir psychology అయితే చాలా easy sir. Direct questions, indirect questions ఏవి లేవు. ఇది ప్రజ్ఞాస్ లబ్ధి సిద్ధాంతం అడిగారు. మానసిక వయసు ఇచ్చారు ఇద్దరు కవల పిల్లల్ని. ఒక అమ్మాయిది, ఇద్దరిది 10 కవల పిల్లలది, కానీ మానసిక వయసు వచ్చేసి 10, 12 అని ఇచ్చాడు. అప్పుడు వాళ్ళ ప్రజ్ఞా లబ్ధి మరి ఇద్దరిది సమానంగా ఉంటుందా, లేకపోతే ఇద్దరిది వేరు వేరుగా ఉంటుందా, లేకపోతే ఒకరిది ఎక్కువ ఒకరు తక్కువ ఉంటుందా అని అడిగాడు క్వశ్చన్. ఇండైరెక్ట్ క్వశ్చన్ ఇది ఒకటి వచ్చింది.
అదేవిధంగా మరి ఇది ఎబ్బింగ్ హాస్ రాసిన పుస్తకాల గురించి వచ్చింది సార్. ఆన్ మెమరీ గ్రంథము, తర్వాత ఇది కొంచెం బ్రూనర్ శిక్షణ సిద్ధాంతము, ఇది ఒకటి అడిగారు.
హుహు. హుహు.
అదే విధంగా మనకి ఇప్పుడు ఉంది కదా సార్, నిబంధన సిద్ధాంతం, నిబంధన కార్యసాధక నిబంధన, అక్కడి నుంచి క్వశ్చన్ వచ్చింది.
హుహు.
కానీ సైకాలజీ మాత్రం చాలా ఈజీ ఉంది సార్. 10 క్వశ్చన్స్, 10 క్వశ్చన్లకు 10 క్వశ్చన్లు చాలా ఈజీగా మనం చేయగలము.
హ్మ్. అంటే ఆల్మోస్ట్ మనం టెట్‌కు ప్రిపేర్ అయినాం గదమ్మా! టెట్‌కు మనం ప్రిపేర్ అయ్యాం గదా! అంటే అది చాలా సహాయపడుతదేమో అనిపిస్తుంది కదా!
అవును సార్. ఎస్ సార్, డెఫినెట్గా 100% నేను చెప్తున్నా కదా, అవుతాయి సార్.
కదా!
అవుతాయి. అవును సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా టెట్ చదివిన వాళ్ళు ఈ 10/10 ఈజీగా కొట్టేస్తారు సార్.
హుహు.
సైకాలజీ బాగానే ఉంది. ఇంకా పిఐఈ మాత్రం సార్ కొంచెము ఇండైరెక్ట్గా అడిగాడు సార్.
పర్స్
అంటే ఇప్పుడు సార్జెంట్ ప్రణాళిక నుంచి 4 ఆప్షన్స్ ఇచ్చాడు. దాంట్లో సార్జెంట్ ప్రణాళికలో ఉన్నవి లేనివి అని అడిగాడు.
హుహు.
ఆ 4 ఆప్షన్స్లలో అదొకటి, అది క్వశ్చన్ అడిగాడు. తర్వాత ఇది సంస్థలు అడిగాడు సార్. ఎన్సీఈఆర్టీ ఎప్పుడు, డైట్, ఎస్సీఈఆర్టీ స్థాపించినవి ఉన్నాయి కదా సార్, ఇయర్స్.
హుహు. అవును.
ఇయర్స్ అడిగాడు సార్. ఇయర్స్ క్వశ్చన్ అడిగాడు. తర్వాత ఇది ఉన్నాయి కదా సార్, విలువల గల విద్య ఉంది కదా సార్, విలువలు ప్రకాష్ కమిటీ అవి ఉన్నాయి కదా సార్.
హ్మ్. అవును.
అవన్నీ ఖచ్చితంగా మీరు పాటించాలా స్కూళ్ళల్లో అని చెప్పిన కమిషన్ ఏది? కొటారి కమిషనా, మాధ్యమిక విద్యా కమిషనా, లేకపోతే నూతన విద్యా కమిషనా, 1986 అనేది ఒకటి అడిగాడు సార్. ఆ క్వశ్చన్ అడిగాడు. అది
ఈ NEP 2020 గాని, లేకపోతే RTE 2009 గాని, NCF గురించి అందులోకెళ్ళి ఏమైనా బిట్స్ వచ్చాయమ్మా?
అడిగాడు సార్, వచ్చింది సార్. ఎస్ సార్, NEP 2020 నుంచి క్వశ్చన్ వచ్చింది సార్. NEP 2020లో ఉపాధ్యాయ విద్య గురించి ఉపాధ్యాయ విద్య గురించి తీసుకున్న నిర్ణయాలు ఏంటి అని 4 ఆప్షన్స్ ఇచ్చాడు. ఆ 4 ఆప్షన్స్లలో మనము రెండన్నా మూడన్నా ఏది కరెక్ట్ ఏ అనేది చూస్ చేసుకొని చేయాలి. అదొక క్వశ్చన్ అడిగిండు NEP 2020.
హుహు.
తర్వాత NCF గురించి క్వశ్చన్ రాలేదు సార్, NCF గురించి రాలేదు.
హ్మ్.
ఇంకోటి ఇది వచ్చింది, 350 ఆర్టికల్ వచ్చింది సార్.
ఆర్టికల్స్ పైన. హుహు.
ఆర్టికల్స్ పైన క్వశ్చన్ వచ్చింది. తర్వాత మానవ హక్కుల నుంచి ఆర్టికల్ పైన క్వశ్చన్ వచ్చింది, ఆర్టికల్ 4 పైన.
హుహు. హుహు.
ఆర్టికల్ 4 పైన క్వశ్చన్ వచ్చింది. ఇది దీంట్లో నుంచి మనకు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఉంది కదా సార్, 2009, దాంట్లో నుంచి 350 ఆర్టికల్ 350 వచ్చింది.
ఆర్‌టీఐ. అవును.
మానవ హక్కుల నుంచి ఆర్టికల్ 4 వచ్చింది.
హుహు. హుహు.
తర్వాత అదే మానవ హక్కుల నుంచి ఇంకో క్వశ్చన్ అడిగాడు సార్ ఇండైరెక్ట్ గా. ఒకవేళ మానవ హక్కుల ఉల్లంఘన జరిగితే మనము ఎన్ని రోజుల్లో కోర్టులో కేసు వేసిన తర్వాత కోర్టులో కేసు ఎన్ని రోజులకి వేయొచ్చు, లేకపోతే ఎన్ని రోజుల తర్వాత, అదో క్వశ్చన్ వచ్చి అడిగింది. 10 రోజుల, 20 రోజుల, 30 రోజుల అని అదో క్వశ్చన్ అడిగాడు సార్ అక్కడ నుంచి.
హుహు. హుహు. హ్మ్.
పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా బాగానే ఉంది సార్, కాకపోతే 2-3 మాత్రం ఇండైరెక్ట్గా ఉన్నాయి.
హ్మ్.
అది బాగుంది. పెడగాగి కూడా బాగానే ఉంది. జీకే విషయానికి వస్తే సార్ కొంచెము అన్నీ దీని గురించి అడిగారు సార్, గేమ్స్ గురించి అడిగారు. గేమ్స్ గురించి అడిగారు. తర్వాత వచ్చేసి జీకేలో పరిశ్రమ కదా సార్, పరిశ్రమలు, పొగాకు పరిశ్రమ, చెరుకు పరిశ్రమ ఇవి ఎక్కడ ఉన్నాయని ఒక క్వశ్చన్ అడిగాడు. ఆ క్వశ్చన్ వచ్చింది సార్. ఓకే సార్, ఫైన్. అంత టఫ్ అని మనం చెప్పలేం, అంత ఈజీ అని మనం చెప్పలేం, కానీ ఓకే మోడరేట్ గా ఉంది పేపర్ అయితే.
ఇప్పుడు జీకే కరెంట్ అఫైర్స్ లో కరెంట్ అఫైర్స్ మీద ఏమైనా క్వశ్చన్స్ వచ్చాయమ్మా, లేకపోతే జీకే స్టాక్ జీకేకి వెళ్ళిపోతున్నాడా?
సార్
జీకే కరెంట్ అఫైర్స్ ఉంది కదా, కరెంట్ అఫైర్స్ లోకి వెళ్ళి బిట్స్ ఫ్రేమ్ అవుతున్నాయా, లేదా జీకేకి వెళ్ళి ఎక్కువ వచ్చినాయా?
సార్ కరెంట్ అఫైర్స్ నుంచి కూడా ఓకే సార్, బాగానే ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ నుంచి అడిగారు. And GK current affairs almost కలిపే అడిగారు సార్. సపరేట్ సపరేట్ గానైతే ఏం అడగలేదు, కలిపే అడిగారు.
ఓకే.
ఒకటి బహుమతులు, ట్రోఫీలు ఉన్నాయి కదా సార్, ఏ గేమ్ కి ఏ ట్రోఫీ, హాకీకి ఏ ట్రోఫీ, బ్యాడ్మింటన్ కి ఏ ట్రోఫీ, క్రికెట్ కి ఏ ట్రోఫీ, అట్లాంటి క్వశ్చన్స్ ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
అవును. మ్మ్.
తర్వాత రచయితల గురించి ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
మ్మ్.
రచయితలు రాశారు కదా సార్, ఆ క్వశ్చన్ వచ్చింది. తర్వాత ఇది జీకోలో ఇది వచ్చింది సార్, జలియన్ వాలాబాగ్ దురంతం ఎక్కడ జరిగింది, ఏ పట్టణం, అమృత్సర్, అది ఒక క్వశ్చన్ వచ్చింది. ఇంకో క్వశ్చన్ వచ్చింది సార్, అదేంటంటే ఇప్పుడు లాఠీ చార్జీలో ఇది ఆయనను చంపేస్తారు కదా సార్, కొట్టి చంపేస్తారు, అది ఆ పర్సన్ గుర్తుకు రావట్లేదు సార్.
మ్మ్.
అప్పుడు ఒక అతను పోలీసుని చంపేశారు సార్, అతను గుర్తుకు రావట్లేదు సార్, ఆ క్వశ్చన్ నాకు గుర్తుకు రావట్లేదు సార్, ఆ క్వశ్చన్ వచ్చింది.
ఓకే. ఓకే. పర్లేదు పర్లేదు. ఓకే. సో ఇక్కడ మన మీతో పాటుగా మనతో పాటుగా ఇంకా వేరే వారు కూడా యాడప్ అయ్యారు. వారు ఏం చెప్తున్నారు, స్వప్న మేడం గారు ఏమంటున్నారంటే ఇంటర్ క్వశ్చన్స్ హార్మోన్స్ పైన వచ్చింది, తర్వాత హార్మోన్స్ సైకిల్ ఏదో అన్నారు. మీరు అన్నట్టు ఎలిసా మీరు చెప్పిందే, ఫోటోసింథసిస్ వచ్చింది, die system, DNA, plant morphology, embryogenesis, embryo sac, genetics, 4 questions అని అట్లా చెప్తున్నారు. అంటే మీరు
అవును సార్, అవును సార్, వచ్చింది సార్. జెనెటిక్స్ మీద క్వశ్చన్ వచ్చింది. ఇంకోటి వచ్చేసి హార్మోన్స్ పైన క్వశ్చన్ వచ్చింది. థైరాక్సిన్ హార్మోన్, థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ ఎక్కువ అవుతాయి, థైరాయిడ్ వల్ల వచ్చే డిసీజ్ ఏంటి అనేది ఒకటి క్వశ్చన్ వచ్చారు. తర్వాత ప్లాంట్ హార్మోన్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది, అంటే ఇన్కరెక్ట్ పేర్ ఏది రాంగ్ ఉందనేది, ఆక్సిన్స్, జిబరెలిన్స్, సైటోకైనిన్స్ పైన ఒక క్వశ్చన్ వచ్చింది. జెనెటిక్స్ నుంచి వచ్చింది సార్, నేను చెప్పాను అది.
పర్వాలేదు, పర్లేదు. అంటే ఏం లేదు, ఒకసారి మన వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఒకసారి ఐడియా దొరుకుతుంది. రమ్య గారు ఏం చెప్తున్నారంటే 9:3:3:1 ratio ఉంది కదా, అందులో 9 అనేది ఏ కలర్ అని ఇచ్చారు. 9 అనేది అని అదొకటి.
అవును సార్. అవును సార్, ఆ క్వశ్చన్ ఇచ్చాడు. 9:3:3 ఇచ్చి 9 అనేది పర్టికులర్ గా ఏ కలర్ అనేసి కూడా ఇచ్చాడు సార్, అది జెనెటిక్స్ నుంచి.
ఆ! అవును. అవును. తర్వాత జెనెటిక్స్ ప్రాబ్లమ్ ఏమైనా ఇచ్చారా అంటున్నారు. జెనెటిక్స్ ప్రాబ్లమ్స్ అంటే ఏమైనా ఇచ్చారా అని.
Sir
Round and okay. Okay. Involuntary muscles పైన అడిగినట్టు చెప్తున్నారు. రౌండ్ అండ్ రింకిల్డ్ సీడ్లు అని అన్నారు. కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడమంటున్నారు మిమ్మల్ని. అదేవిధంగా లాఠీ చార్జ్లో లాలా లజపతి రాయ్ గారు చనిపోయారు. సో అది ఎక్కడ ఏ ఘటన అని అడిగారా మేడం అని అంటున్నారు మీకు.
సార్ సార్ కొంచెం మీ వాయిస్ వినబడట్లేదు సార్, కొంచెం వాయిస్.
ఓకే అమ్మా. వాళ్ళు ఏమని అడుగుతున్నారంటే వేరే మిత్రులు, లాఠీ చార్జ్లో లాలా లజపతి రాయ్ గారు చనిపోయారు. అది ఎక్కడ ఏ ఘటన?
అవును సార్. అవును సార్, అక్కడ నుంచి అదే క్వశ్చన్ సార్ నేను చెప్తున్నాను, కానీ ఆ క్వశ్చన్ నాకు గుర్తుకు రాలేదు సరిగా.
ఆ! అదే. అదే. అదే.
లాలా లజపతి రాయ్ని చంపినప్పుడు ఒక విప్లవకారుడు పోలీస్ అధికారిని హత్య చేశాడు.
వేరే
ఆ విప్లవకారుని పేరు అడిగారు.
ఓకే. ఓకే. ఆహా! హత్య చేసిన అండ్ ఎవరు చంపారు అది. ఓకే. అదే అమ్మా. చాలా మంది కూడా మీరు చెప్పిన దానికి యాడప్ చేస్తున్నారు. ఓకే అమ్మా. ఇప్పుడు ఓవరాల్గా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఇప్పుడు మన వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు? అంటే ఇప్పుడు రాయబోతున్న మిత్రులకు.
సజెషన్స్ అంటే ఏం లేదు సార్, బాగా కొంచెము కాన్సన్ట్రేషన్ గా కొంచెం డీప్ గా చదవాలి సార్. ఒకటికి రెండు సార్లు చదివితేనే కొంచెం కన్ఫ్యూజన్ అనేది విడిపోవాలంటే డెప్త్ గా చదవాలి. ఒకటి రివిజన్ ఎక్కువ చేయాలి.
ఇప్పుడు రివిజన్.
ఎక్కువ సార్లు రివిజన్ చేస్తేనే క్వశ్చన్ కి ఆన్సర్ పర్ఫెక్ట్ గా తెలుస్తుంది. మనం ఒక్కసారి రివిజన్ చేసి రెండు సార్లు రివిజన్ చేసినా కూడా ఒక్కసారి మనం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సార్.
ఆహా!
రెండు రెండు ఆప్షన్స్ ఇస్తున్నారు కన్ఫ్యూజింగ్ లో వేలే కాబట్టి మనం డెఫినెట్ గా కరెక్ట్ గా ఆ లైన్ ఏంటి కరెక్ట్ గా మనం చూసుకొని వెళ్ళాలి.
రివిజన్.
ఎందుకంటే హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం, మిక్సిడియా, క్రిటినిజం రెండు ఉన్నాయి సార్. అక్కడ చాలా కన్ఫ్యూజ్ అవుతాం. హైపో, హైపర్ అక్కడ ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతాం, అదొకటి. తర్వాత బ్రెయిన్ కి సంబంధించి, వెన్నుపాముకు సంబంధించి క్వశ్చన్స్ ఉన్నాయి చూసారా? ఆ బూడిద రంగు, తెలుపు రంగు, లోపల బయట అనేది దాంట్లో కూడా ఖచ్చితంగా మనము కన్ఫ్యూజ్ చాలా అవుతాం సార్. అదొకటి. కాబట్టి కొంచెం కన్ఫ్యూజింగ్ క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి నేనేమంటా అంటే కొంచెం రివిజన్స్ ఎక్కువ చేయాలా.
ఓకే.
ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత బాగా మనకు ఇది ఉంటాయి కదా సార్, ఇవి న్యూరోగ్రామ్స్ బాగా ఏర్పడతాయి అన్నట్టు. అప్పుడు మనకు మర్చిపోకుండా మనం కరెక్ట్ గా ఆన్సర్ పికప్ చేసే అవకాశం ఉంటది.
సో thank you అమ్మా. ఇప్పుడు ఇంకా వేరే మిత్రులు కూడా ఏమంటున్నారంటే ఎనిమల్స్ లో పెరెంతోజెనెసిస్, పెరియనోజెనెసిస్ ఏదో అడిగారని అంటున్నారు. ఎనిమల్స్ లో పెరిహినోజెనెసిస్ అని ఏదో వచ్చిందని కూడా చెప్తున్నారు.
అది క్వశ్చన్ ఏమో సార్ నాకు గుర్తుకు రావట్లేదు, కానీ ఇది కొన్ని శాస్త్రాలు అయితే అడిగాడు సార్.
ఓకే, పర్వాలేదు, పర్వాలేదు, పర్వాలేదు.
ఏంటంటే ఇది ఎంటమాలజీ, డెర్మటాలజీ, తర్వాత ఇది ఇక్థియాలజీ చేపల గురించి, వీటన్నిటిలో అడిగేసి దీంట్లో ఏది అంతే కరెక్ట్ గా లేనిది ఏది అని క్వశ్చన్ అడిగాడు సార్.
ఓకే.
అది తర్వాత చిన్న పిల్లల్లో టీత్ ఫార్ములా, చిన్న పిల్లల్లో టీత్ ఫార్ములా అడిగాడు సార్. అదొక క్వశ్చన్ కూడా అడిగాడు.
ఓకే.
అంతా కొంచెం థింకింగ్ లోనే ఉంది సార్. జస్ట్ ఊరికి చూడగానే మనం క్లిక్ చేసేటట్టుగానైతే లేవు. థింకింగ్ కొంచెం ఆలోచించి థింక్ చేసి పెట్టాలా.
ఓకే. అంటే ఖచ్చితంగా మనం క్వశ్చన్ చదువుకోవాలి, ఎగ్జామ్ లో ఒకటికి రెండు సార్లు ఆన్సర్స్ కూడా క్రాస్ చెక్ చేసుకుంటా ఎలిమినేషన్ ప్రాసెస్ లో వెళ్తే సులభంగా చేయొచ్చు అన్నట్టు. అంటే సులభం అని కాదు, కొంచెం ఆలోచించి చేయాలన్నట్టు.
అవును సార్, ఖచ్చితంగా ఎలిమినేషన్ ప్రాసెస్ లో వెళ్ళాలా, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలా, ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ ని ఆలోచించాలా. ఇది మాత్రం కంపల్సరీ. లేదంటే మనము క్వశ్చన్ ఆన్సర్స్ కోల్పోవాల్సి వస్తుంది, మార్క్స్ ఈజీగా. కాబట్టి బాగా కొంచెం ఆలోచించి పెట్టాలా.
కొంచెం జాగ్రత్త అవసరం అన్నట్టు, కొంచెం కేర్ఫుల్ గానే ఉండాలి.
Okay sir. Okay sir.
Okay అమ్మా, ఒకసారి ఫైనల్ గా మీకు టైం సరిపోయిందా?
సార్ అదే సార్, నేను యాక్చువల్ గా కొంచెం నాకు టైం సరిపోలేదని చెప్తా సార్. ఎందుకు సరిపోలేదంటే సార్ అక్కడ ఒకటి థింకింగ్ బేస్ లో ఉంది సార్, రెండు వచ్చేసి కన్ఫ్యూజింగ్ లో ఉంది సార్. కాబట్టి ఖచ్చితంగా నేను ఇక్కడ టైం తీసుకున్నా. ఒక క్వశ్చన్ కి నేను ఆన్సర్ చూస్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి నేను అక్కడే క్రాస్ వెరిఫికేషన్ చేసుకున్నాను కాబట్టి నాకు కొంచెం టైం సరిపోలేదని చెప్పొచ్చు. కానీ లాస్ట్ 1 minute 50 seconds ఉన్నంత వరకు కూడా నేను చెక్ చేసుకుంటూనే ఉన్నాను సార్. ఎందుకంటే ఎక్కడన్నా ఒకటి మిస్ అయిందా అని, ఒకటి అప్పుడప్పుడు మిస్ అవుతాయి సార్, ఎందుకంటే ఎగ్జామ్ అంటేనే కన్ఫ్యూజన్ సార్, అందుకని.
అవునవును, అవును, అవును, అవును. ఇక్కడ ఇంకొక బిట్టు కూడా చెప్తున్నారు మన వాళ్ళు, మొక్కలను నీడలో పెరిగేవి, నీటిలో పెరిగేవి అని వర్గీకరించిన వారు ఎవరు అని అడిగారని అంటున్నారు.
సార్ ఆయన పేరు యూజర్ అనే పేరు మీద ఉంది సార్, నాకు పేరు ఐడియా రావట్లేదు. యూజర్ పక్కన ఇంకొకటి ఉంది సార్, అది ఆ వ్యక్తి inter second year inter first year botany last chapter లో ఉంటుంది సార్. మొక్కల అనుక్రమణ అనే చాప్టర్ లో క్వశ్చన్ ఉంటది. అది 3 టైప్స్ డివైడ్ చేశారు సార్. అవును, ఈ క్వశ్చన్ నేను మీకు చెప్పడం మర్చిపోయాను సార్, గుర్తుకొచ్చింది. నిజమే సార్.
పర్లేదు, ఏం కాదు, అన్ని గుర్తుండాలని ఏం లేదు. మన మిత్రులు కూడా జాయిన్ అయ్యారు, ఎవరైతే ఎగ్జామ్ రాసిన ఉన్నారో వాళ్ళందరూ కూడా thank you అండి. ఎందుకంటే మీరు కూడా జాయిన్ అయ్యి మీ యొక్క ఎక్స్‌పీరియన్సెస్‌ను షేర్ చేసుకున్నందుకు. ఎందుకంటే మీరు అన్నట్టు రాయబోయే మిత్రులకు తప్పనిసరిగా కొంత ఎట్లా వస్తుంది అనేది, మనకు ఎట్లా వాళ్ళకు ఇంకా ఏ రకంగా మనం కొంచెం ప్రిపరేషన్‌లో ఏం జాగ్రత్త తీసుకుంటే బెటర్ అనేది తెలిసిపోతుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఏదన్నమ్మా, thank you అమ్మా మీరు జాయిన్ అయినందుకు. మీరు ఎందుకంటే మా <chuckles> Join అయినందుకు మన వాళ్ళకి మిత్రులతోటి మీరు మీ యొక్క ఏదైతే మీ ఎక్స్‌పీరియన్సెస్‌ని వాళ్ళతో షేర్ చేసుకోవడం వల్ల మన వాళ్ళు కూడా మంచిగా రాయడంలో తప్పనిసరిగా సహాయపడుతుంది.
Okay sir. Thank you sir.
సో లైవ్‌లో వచ్చిన మిత్రులందరికీ, మీ ఎక్స్‌పీరియన్సెస్ కూడా షేర్ చేసుకున్న మిత్రులందరికీ కూడా మన ఛానల్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక విన్నపం ఏంటంటే మన ఛానల్‌కు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ లోపల ఏంటంటే సైకాలజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, తర్వాత పిఐకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, కామన్ పెడగాజీకి సంబంధించిన వీడియోస్ కూడా దయచేసి ఉన్నాయి. తప్పనిసరిగా హెల్ప్ఫుల్ అవుతాయి. దయచేసి వీలైతే మీకు టైం ఉంటేనే దయచేసి చూడండి. ఇంతకుముందు మేడం గారు చెప్పినట్టు సో కాంటెంట్కి అయితే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ మించిన, ఎస్సీఈఆర్టీ ప్రిపేర్ చేసిన బుక్స్కి మించిన ఏవీ లేవు. పెడగాజీ కూడా తెలుగు కావడం అన్న విషయం మీకు తెలిసిందే. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, 9949038638. మరొకసారి నా ఫోన్ నెంబర్ 9949038638. అమ్మ thank you అమ్మా.
Thank you sir.
Thank you, thank you అమ్మా.
Okay.
మీకు జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే viewers ఉన్నారో వాళ్ళందరూ కూడా రాయబోయే ఎగ్జామ్స్ కూడా మంచిగా రాయాలని కోరుకుంటూ thank you once again.
Okay. Thank you. Thank you so much sir.
Thank you very much.
Thank you sir.